హలో గైస్, ఈరోజు మా తోటలో పండిన ఈ వంకాయలు చిక్కుడుకాయలు తీసుకొచ్చాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. బయట కొనే వాటికన్నా ఇలా ఎటువంటి మందులు లేకుండా మన ఇంట్లో పండించిన వెజిటేబుల్స్తో కర్రీ చేస్తే పిల్లలకి మనకి కూడా హెల్దీ కదా. ఎన్ని కర్రీలు చేసినా ఈ వంకాయ బఠానీ కాంబినేషన్లో కర్రీ అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. అది కూడా కొబ్బరి ముక్క వేసుకొని చేసుకుంటే ఇలాగ వంకాయలు నీట్గా కట్ చేసుకొని ఉప్పు వేసుకొని నీటిలో పెట్టుకున్నాను. ఇలా ఒలుచుకున్న బఠానీని చిన్న ముక్క కొబ్బరి తీసుకొని ఇలా మరుగుతున్న వేరుశనగ ఆయిల్లో ఆ కొబ్బరి ముక్కల్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇలాగా కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అందులోనే రెండు టమాటాల వరకు కట్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బఠానీ కూడా ఫ్రై అయ్యి వంకాయ ముక్కలు కూడా అందులోనే కొద్దిగా ఉప్పు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోంచి వాటర్ అంతా పోయే వరకు కొద్దిగా సాల్ట్, ఉప్పు, కారం, ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుని వన్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇది బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ టేస్టీ బఠానీ కొబ్బరి వంకాయ కర్రీ ఇది ఉడికిన తర్వాత దీని టేస్ట్ చూడాలి. రోటీస్కైనా రైస్కైనా అద్దరిపోతుంది.